గంగా గంగా, నువ్వేం గంగాకి ప్రచారకర్తవా?
గంగా యూజ్ చేసే అందరూ గంగాకి ప్రచారకర్తలే.
ఇగో నవ్వద్దు, నవ్వద్దు, ఎవరు నవ్వద్దు బాబాయ్, మామ ఎవరు నవ్వద్దు,
ఆ ఏడు కొండలపై కొలువు తీరినావయ్యా ఎంకన్నా మా స్వామి ఎంకన్నా. ఆ ఏడు కొండలపై కొలువు తీరినావయ్యా ఎంకన్నా మా స్వామి ఎంకన్నా. ఏడేడు లోకాలకు అధిపతి నీవయ్యా ఎంకన్నా మా స్వామి ఎంకన్నా. ఏడేడు లోకాలకు అధిపతి నీవయ్యా ఎంకన్నా మా స్వామి ఎంకన్నా. నారాయణ అంశవయ్యి నరలోకం వచ్చినావా, నారాయణ అంశవయ్యి నరలోకం వచ్చినావా, కలియుగాన భక్తులకై కొలువు తీరి ఉన్నావా, కలియుగాన భక్తులకై కొలువు తీరి ఉన్నావా. ఇరువైపుల మా అమ్మల తోడు తెస్తివే, ఇరువైపుల మా అమ్మల తోడు తెస్తివే. శ్రీమన్నారాయణుడా ఆదిశేష వదిలినావ ఎంకన్నా మా స్వామి ఎంకన్నా, ఎంకన్నా మా స్వామి ఎంకన్నా. ఆ ఏడు కొండలపై కొలువు తీరినావయ్యా ఎంకన్నా మా స్వామి ఎంకన్నా. ఆ ఏడు కొండలపై కొలువు తీరినావయ్యా ఎంకన్నా మా స్వామి ఎంకన్నా.
అందరు చూడాలి ఇట్లా.
నీ మహిమలు నీ లీలలు రాసినాడు అన్నమయ్య, నీ మహిమలు నీ లీలలు రాసినాడు అన్నమయ్య. అవి వింటూ నువ్వెంతో మురిసిపోయినావయ్యా, అవి వింటూ నువ్వెంతో మురిసిపోయినావయ్యా. భూమిపై నీ భక్తులను కావగొస్తివా, భూమిపై నీ భక్తులను కావగొస్తివా. భూదేవిని శ్రీదేవిని మాయమ్మల చేసినావు ఎంకన్నా మా స్వామి ఎంకన్నా, ఎంకన్నా మా స్వామి ఎంకన్నా.
ట్యాన్కి వచ్చిన్నాడు తమ్ముడు, ట్యాన్కి వచ్చినవురా.
ఆ ఏడు కొండలపై కొలువు తీరినావయ్యా ఎంకన్నా మా స్వామి ఎంకన్నా. ఆ ఏడు కొండలపై కొలువు తీరినావయ్యా ఎంకన్నా మా స్వామి ఎంకన్నా.
చూడు చూడు, ఒక నిమిషం అటు చూడండి. జై భవానీ అని గట్టిగా రండి. జై భవానీ.
అభిషేకం నీకు చేస్తే అభిలాషలు తీరునంట, అభిషేకం నీకు చేస్తే అభిలాషలు తీరునంట. పవలింపు సేవ చేస్తే మా పాపం తొలగునంట, పవలింపు సేవ చేస్తే మా పాపం తొలగునంట. నీ పల్లకి మోసి మేము తరిస్తాము, నీ పల్లకి మోసి మేము తరిస్తాము. ముల్లోకాలేలేవాడ మాపై దయ చూడరాద ఎంకన్నా, మా స్వామి ఎంకన్నా, ఎంకన్నా.
రెడీ.
దుర్గా భవాని ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో తమ్మరబండపాలెం బొడ్రాయి సెంటర్ నందు మరి బతుకమ్మ సంబరాలు చాలా అంబరాన్ని అంటే ఇలా అద్భుతంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి సందర్భంగా గ్రామ పెద్దలు, పుర ప్రముఖులు అందరూ కూడా భారీ స్థాయిలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఇదే విధంగా ఆ కార్యక్రమంలో భాగంగానే అన్నదానం కూడా అద్భుతంగా నిర్వహించుకోవడం జరిగింది పెద్దల సహకారంతో. మరి భారీ స్థాయిలో కార్యక్రమాన్ని కూడా సక్సెస్ చేశారు. అదేవిధంగా విజయదశమి వేడుకలు ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఆ యొక్క సంబరాలు అంబరాన్ని అంటే ఇలా ఈ యొక్క కార్యక్రమం
మాట్లాడు మాట్లాడు మాట్లాడు, కంటిన్యూ కంటిన్యూ.
మరి గ్రామ స్థాయిలో గ్రామ పుర ప్రముఖులు, పెద్దలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున మా మా దుర్గా భవాని ఉత్సవ కమిటీ తరఫున విజయదశమి శుభాకాంక్షలు. జై భవాని, జై బోలో దుర్గా మాతాకి, జై బోలో దుర్గా మాతాకి, జై బోలో దుర్గా మాతాకి.
సూర్యాపేట జిల్లా కోదాడ మండలం తమ్మరబండపాలెం గ్రామంలోని
స్వామి
రజక సోదరులు అందరూ కలిసి బొడ్రాయి సెంటర్లో, గ్రామానికి నడిబొడ్డైనటువంటి బొడ్రాయి సెంటర్లో దేవీ నవరాత్రుల యొక్క ఉత్సవాలను గత రెండు సంవత్సరాలుగా దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దానిలో భాగంగా ఈ సంవత్సరము పదకొండు రోజులు వచ్చినప్పటికీ ఏ విధమైనటువంటి వ్యయ ప్రయాసాలకు వెనుకంజ వేయకుండా ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. వారు ఏర్పాటు చేసినప్పటికీ గ్రామంలో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాలు, సంబంధ వర్గాలు ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా వారు పిల్లాది మేక ఈ కార్యక్రమంలో ఉత్సవాల్లో పాల్గొని బతుకమ్మ ఉత్సవాలని ఇందాక
స్టార్ట్. ఓకే.
భవానీ సైదులు గారు చెప్పినట్టుగా సంబరాలన్నీ కూడా అంబరాన్ని అంటినవి. ఆ యొక్క ఉత్సాహంతో మరి ముందు మునుముందు వచ్చేటువంటి సంవత్సరాల్లో కూడా ఈ యొక్క విజయదశమి వేడుకలను ఏర్పాటు చేసే యొక్క ముఖ్య ఉద్దేశం చెడు మీద మంచి, రాక్షసత్వం మీద దైవత్వం విజయం సాధించేటటువంటి సంకేతం. మరి ఈ పదకొండు రోజులు కూడా వీరు వారి యొక్క సొంత కార్యక్రమాలన్నింటినీ కూడా పక్కన పెట్టి బతుకమ్మల ఆటలు తొమ్మిది రోజులు ఆడి ఈ మిగతా రెండు రోజులు కూడా ఇక్కడ ఉత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. అదే సందర్భంలో అన్నదాన కార్యక్రమం కూడా అందరూ కూడా ముక్కును ముక్కు మీద వేలేసుకునే విధంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని గ్రామ పెద్దలు, ప్రజల యొక్క సహ సహాయ సహకారాలతోటి నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క దర్గా దుర్గామాత దేవి ఈ యొక్క గ్రామ ప్రజలందరికీ కూడా తన ఆశీస్సులు ఇచ్చి విజయాల్ని చేకూర్చాలంటే చేకూర్చే విధంగా దీవెనలు అందించాలని, వచ్చే సంవత్సరం కూడా వీరు ఇంతకంటే ఘనంగా ఈ ఉత్సవాలు, ఆ తల్లి యొక్క ఉత్సవాలు నిర్వహించేటట్టు నిర్వహించుకునే విధంగా వారికి ఆర్థిక ఆయుర ఆరోగ్యాలన్నింటినీ కూడా సమకూర్చాలని చెప్పి ఆ మాతకి విన్నవించుకుంటూ వారి యొక్క ఆశీస్సులు వీరందరి మీద ఉంటాయని ఆశిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఉత్సవ సమితి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై దుర్గా మాత, జై దుర్గా మాత, జై దుర్గా మాత.